హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పచ్చి రొయ్యల పులుసు పెట్టుకుందామండి. దానికోసం ఒక హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను. చూసారు కదా, వీటిని శుభ్రంగా తలలు తీసేసి ఇలా బయట చేయించి తీసుకొచ్చారండి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలను రెండింటిని తీసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక మూడు గిన్నెల నూనెను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. దీన్ని దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. మీరు ఈ curry ని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందులోనే ఒక అర స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను గరం masala పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా శుభ్రం చేసుకు ఉంచుకున్న రొయ్యలను వేసుకుని ఒకసారి వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ పులుసులో ధనియాలు, గరం masala పొడి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుంచుకున్న చింతపండును ఈ విధంగా రసం తీసుకుని ఇందులో వేసుకోవాలండి.
ఇది ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే మానేయచ్చండి, కానీ బెల్లం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక నాలుగైదు బెండకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రొయ్యల పులుసులో బెండకాయలైనా వంకాయలైనా వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొద్దిసేపు బాగా మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి. చూసారు కదా, పులుసు ఈ విధంగా దగ్గర పడింది. చల్లారేటప్పటికి మరి కొంచెం దగ్గరగా అయిపోతుందండి. ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా Tasty గా ఉండే రొయ్యల పులుసు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.